వెన్నుపోటు దినం కన్నా ముందు గుండెపోటు దినం గుర్తు చేయాలి అందరికీ. వెన్నుపోటు దినం అంటే ఏమి? రేపటి రోజంట జూన్ నాలుగు. బాబాయ్ చనిపోయిన మార్చి పదహైదో తారీఖు. ఇంతవరకు కూడా అది ఏమేమి జనాలు తెలియట్లే. అది మడరా ఇంకేమేం చేశారా అంటే లేదు గుండెపోటు అన్నారు. కాబట్టి మేము డబ్ల్యూహెచ్ఓకి ఒక లెటర్ పెట్టాం, మెయిల్ చేశాము. ఆ లెటర్ మీ అందరు కూడా చూపిస్తున్నా ఇప్పుడు. ఇది సీరియస్గా చెప్తున్నా, జోక్ అయితే కాదు. డబ్ల్యూహెచ్ఓకి ఒక మెయిల్ చేశాం, ఒక లెటర్ కూడా పెట్టాం. ఏమనంటే మనం ప్రపంచపు ఎయిడ్స్ డే చూసాం, క్యాన్సర్ డే చూసాం, బ్లడ్ డొనేషన్ డే చూసాం, హార్ట్ డే కూడా చూసాం. హార్ట్ అటాక్ డే చూడలా, అంటే గుండెపోటు దినం చూడలా. అది ఒకసారి పెడితే బాగుంటుంది కదా అని మాతో పాటు ఆరు కోట్ల మంది ఆంధ్రులు కోరుకుంటున్నాం సార్, మాకు గుండెపోటు దినం ఒకటి ఇవ్వండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు, మార్చి పదహైదు మాకు గుండెపోటు దినంగా ప్రకటించమని కోరుకుంటున్నాం. ఎందుకంటే బాబాయ్ హత్య ఏమైందో ఆరు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు, దాన్ని గుండెపోటు క్రియేట్ చేశారు కదా. సో గుండెపోటు దినంగా మీరు కూడా సంతకాలు పెట్టండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వచ్చి సంతకాలు పెట్టండి, అందరూ మాట్లాడండి, గుండెపోటు దినం ప్రకటిస్తాం. వెన్నుపోటు దినం అంటే ఎవరికి వెన్నుపోటు దినం? పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజు పీడా వెలగడైందని ఒక కార్యక్రమం రేపు ఏర్పాటు చేశాం, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నాం అందరం. ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వెంటనే కాకపోయినా ప్రజలందరూ కూడా ఆల్మోస్ట్ సిద్ధమైపోయారు ఈసారి సంబరాలు చేసుకోవాలని. మా కళ్యాణ్ గారు చెప్పడంతో ఇంకా ఉత్సాహంగా చేసుకుంటున్నారు. దయచేసి మా ఒక రిక్వెస్ట్ని WHO గారు ఎవరైతే the director general of W H O World Health Organization వాళ్ళకి మెయిల్ చేసాం, లెటర్ ఎన్ని రకాలుగా రకాలుగా పంపుతాం వాళ్ళకి. స్విట్జర్లాండ్లో ఉంది వీళ్ళ ఆర్గనైజేషన్ మెయిన్గా. ఎందుకంటే అడుగుతాను, తప్పేం కాదు, మా కోరికను మన్నించి మీరు అన్ని డేలు పెట్టారు, గుండెపోటు డే కూడా పెట్టేసారు, పని అయిపోతుంది బాబాయ్ కోసము. దాంట్లో లోగో తయారు చేసి లోగో రెడీ చేపిస్తాను, నెక్స్ట్ ప్రెస్ మీట్లు ఇస్తా. గుండెపోటు దినం రెడీ చేసి లోగోలో బాబాయ్ ఫోటో పెట్టి మంచిగా ప్రజలకు చూపిస్తాం. ఎలాంటి రాక్షసులు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్ అందరూ. ఒక తాజాగా ఒక వీడియో వచ్చింది ఇందాక, వీడోడో ఒక చేత్తో వైఎస్ఆర్ జెండా, ఒక చేత్తో గొడ్డలి, అంటే గొడ్డలు వదిలేయట్లేరు ఈ బ్యాచ్. ఒక చేత్తో వైఎస్ఆర్ జెండా, ఒక చేత్తో గొడ్డలి. ఎవరు నేస్తామని బాబాయ్ చేసినారు. నెక్స్ట్ ఎవరు?